Hello friends, welcome back to our channel. ఇప్పుడు పాత నాణాలకు ఫుల్ డిమాండ్ ఉన్నట్లు కనిపిస్తుంది. వీటి ధర లక్షల్లో ఉంది. ఆన్లైన్ ఈ కామర్స్ సంస్థలు పాత నాణాలను షాకింగ్ ధరలకు విక్రయిస్తున్నాయి. పూర్తి వివరాల కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ వద్ద 1 సెంట్ నాణెముందా? అయితే మీరు ఏకంగా 30 లక్షలు పొందే అవకాశం అందుబాటులో ఉంది. అవును, మీరు చదివింది నిజమే. వింతగా ఉండొచ్చు, కానీ ఇది నిజం. ఎలా అనుకుంటున్నారా? అయితే అసలు విషయం ఏంటో తెలుసుకుందాం. OLX వంటి ఈ కామర్స్ సంస్థలు ఓల్డ్ కాయిన్స్ను కళ్ళు చెదిరే రేటుకు విక్రయిస్తున్నాయి. ఈ కాయిన్స్ ఇప్పుడు సర్క్యులేషన్లో కూడా లేవు. అయినా కూడా వీటి ధర ఎంతో తెలిస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. ఆన్లైన్ సైట్లు ఓల్డ్ కాయిన్స్ను భారీ ధరకు విక్రయిస్తున్నాయి. OLXలో పాత 20 పైసల నాణాలకు 2 లక్షల వరకు ధర పలుకుతుంది. 1986 నుంచి 1989 వరకు 20 పైసల నాణాల ధర ఏకంగా 2 లక్షలుంది. కాగా ఈ కాయిన్స్ ధర 1000 నుంచి ప్రారంభమవుతుంది. సెల్లర్లు తమకు నచ్చిన రేటుకు ఈ కాయిన్స్ను విక్రయిస్తున్నాయి. అలాగే 25 పైసల నాణం ధర కూడా 1000 నుంచే ప్రారంభమవుతుంది. వీటి ధర కూడా వేలల్లోనే నడుస్తుంది. ఈ ఓల్డ్ కాయిన్స్ ధర కూడా లక్ష వరకు పలుకుతుంది. 1973 నుంచి 1975 వరకు, 1985 నుంచి 1990 వరకు సిరీస్లోని కాయిన్స్ ధర లక్ష వరకు ఉంది. మీ వద్ద కూడా ఓల్డ్ కాయిన్స్ ఉంటే ఆన్లైన్ విక్రయించి కళ్ళు చెదిరే లాభం పొందండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు ఎప్పుడైనా ఇలాంటి కాయిన్స్ అమ్మితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.